Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనము ఎంతో ఆరోగ్యకరమైనటువంటి ఉసిరికాయతో రసం చేసేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా మరియు చాలా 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 హెల్తీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగా మనము చూడండి, ఉడికించిన కందిపప్పు, టమోటా, ఉసిరికాయలు, మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, కొద్దిగా ఇంగువ అండి. అలానే రసం పౌడర్, కొత్తిమీర, జీలకర్ర ఆవాలు, కారం, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చి కరివేపాకండి. మిక్సీ జార్లో ముందుగా మనము మిరియాలు, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, అలానే ఉసిరికాయల్ని, టమోటా. చూడండి, ఉసిరికాయ చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. టమోటా అలానే ముందుగా దీన్ని మిక్సీ కచ్చాపచ్చగా పట్టేసుకుని తర్వాత ఉడికించిన కందిపప్పును కూడా ఇందులో వేసి మిక్సీ పట్టేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి. కడాయిలో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇందులో జీలకర్ర, ఆవాలు, అలానే ఉల్లిపాయ ముక్కలు వేసి లైట్గా ఫ్రై అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. చాలా హెల్తీగా అయితే ఉంటుందండి. మనకి ఉసిరికాయ చేసే మేలు ఎవ్వరూ చేయరండి, అంత బాగుంటుంది. ఏ వెజిటేబుల్లో లేనంత మంచి విటమిన్స్ ఉంటాయి. చూడండి, ఈ విధంగా మనము దీన్ని ఫ్రై అయితే చేసేసుకున్నాం. ఇందులో ఎండుమిర్చి, పచ్చి కరివేపాకు వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇందులోకి మిక్సీ పట్టుకున్న ఈ గ్రేవీనంతా వేసేసుకుందామండి. వేసి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసేసుకోవాలండి. కారం చూడండి, ఎంత పర్ఫెక్ట్గా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇందులోకి మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసేసుకుందామండి. మరీ చిక్కగా లేకుండా మరీ నీళ్ళగా లేకుండా మనం దీన్ని కుక్ చేసేసుకోవాలి. చూడండి, ఎంచక్క మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. మంచి స్మెల్ అయితే వస్తుందండి. మీరు కావాలంటే నూనె బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చండి. చూడండి, పొంగు వచ్చిందండి. ఇలా పొంగు వచ్చినప్పుడు మనం ఇందులోకి బెల్లము, నేను ముందుగా చూపించలేదండి, మర్చిపోయాను. అలానే రసం పౌడరు, కొత్తిమీర వేసి దీన్ని ఎక్కువగా మూసిపెట్టుకోకుండా మనము సగభాగంని మూసిపెట్టేసుకుందామండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి. చూడండి, బాగా ఉడికిందండి. ఎంతో ఆరోగ్యకరమైనటువంటి ఉసిరికాయ రసం రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.